ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. మరి ఈ ఫార్ములా రేస్ మీద గౌరవ కేటీఆర్కి నోటీసులు ఇచ్చి మరి ఇప్పటికే సమాధానాలు చెప్పినప్పటికీ కూడా ఒక సిరీస్ లాగా మళ్ళీ కొనసాగిస్తూ మళ్ళీ పిలవడం జరుగుతూ ఉంది. అంటే ఎప్పుడైతే ప్రజా పరిపాలన కుంటుబడి ఆయనకు అభివృద్ధి చేతగాక ఎప్పుడైతే ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటాడో అప్పుడు కేటీఆర్ గారి మీద కేసు, హరీష్ రావు గారి మీద కేసు, కేసీఆర్ గారి మీద కేసు, లేకుంటే ఊర్లలో కేసులు పెట్టే ఒక రేవంత్ ఫార్ములా, are formula పెట్టుకొని పరిపాలన కొనసాగిస్తాను రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన గౌరవ కేసీఆర్ గారు మరి ఇంత మంచి తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1గా రాష్ట్రంగా ఉంచితే ఈయన చిట్ట చివరి 29వ రాష్ట్రంగా, అంటే చిట్ట చివరి లైన్లో పెట్టడానికి కుట్ర పన్నుతున్నట్టుగా కనబడతా ఉంది. అభివృద్ధి మొత్తం కుంటుపడింది. ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పరిపాలన కొనసాగించాలి. ఒక ప్రభుత్వము ప్రజలకు ఏ అవసరాలు కావాలి, ఎప్పుడు ఎటువంటి అవసరాలు తీర్చాలి, ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన ఉండాలి. కానీ రేవంత్ రెడ్డి గారికి మాత్రం ఎప్పుడు ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి, ప్రతిపక్షాల మీద ఎట్లా కుట్ర పెట్టాలి, వాళ్ళ మీద ఎట్లా కేసులు పెట్టాలి, వాళ్ళని ఏ విధంగా అణగదొక్కాలి, ఇక్కడ అంటే ఓన్లీ కేవలం కక్ష సాధింపు చర్యలు మాత్రమే కొనసాగుతున్నట్టుగా మరి రేవంత్ పరిపాలన కొనసాగుతూ ఉంది. రైతు భరోసా లేదు, మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి ఇప్పుడు ఊర్లలో పోలేని పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి మళ్ళీ ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు, అది కూడా దాని గురించి కూడా మాట్లాడడం లేదు. అది లేకుండానే ఎన్నికలకు పోతా అని మళ్ళీ ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడైతే ఒక అభివృద్ధి చేయాలని ప్రజలు కోరుకుంటారో, ఒక కార్యక్రమాన్ని నెరవేర్చాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారో, ఆ సందర్భంలో ఈయన దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ ఫార్ములా రేస్ నన్ను ముందరకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నిజంగా కూడా నేతి బీరకాయలో నెయ్యి కోసం వెతికినట్టే ఈ అవినీతే లేదు, దీంట్లో అవినీతి అనేది జరగలేదు. ఒకటి హెచ్ఎండి అనేది స్వయం ప్రతిపత్తి గల సంస్థ, దాని నుండి డబ్బులు కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి డబ్బులు బ్యాంక్ టు బ్యాంక్ వెళ్ళినాయి. ఎక్కడ కూడా చిన్న ఒక్క పైసా ఒక్క రూపాయి కూడా అవినీతి లేదు. అయినప్పటికీ కూడా అవినీతి కోసం అవినీతి శాఖ వెతుకుతూ ఉంది. రేవంత్ గారు అజమాయిస్తూ ఉన్నారు. చట్టాన్ని చుట్టంగా చేసుకొని ఈ విధంగా నానా రకాల ఇబ్బందులు పెట్టడానికి కుట్ర చేస్తూ ఉన్నారు. అంటే ప్రజా పరిపాలన మీద దృష్టి పెట్టండి బాబు అని చెప్తే మంత్రులకు శృతి లేదు, ఆర్థిక వ్యవస్థ మీద పట్టు లేదు, అసలు పరిపాలన దక్షత లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలనో ఒక్కరికి కూడా అందులో అవగాహన లేకుండా పోతా ఉంది. శృతి లేకుండానే పోయింది, మంత్రికి మంత్రికి శృతి లేదు, ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేకుండా పోయింది. మరి అలాంటప్పుడు రాష్ట్రం ముందుకు ఎట్లా వెళ్తుంది? ఒక మంత్రి ఒకరు మాట్లాడుతున్నారు, ఒక మంత్రి దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, రెండు డిపార్ట్మెంట్ మధ్యలో సమన్వయం లేదు, మంత్రుల మధ్యలో సమన్వయం లేదు, ముఖ్యమంత్రికి మంత్రులకు సమన్వయం లేదు. అంటే అంత అస్తవ్యస్తంగా తయారైంది తెలంగాణ రాష్ట్ర పరిపాలన. ఆ పరిపాలనను కొనసాగించలేక అక్కడ మరి పరిపాలన కొనసాగించడానికి అవకాశం లేని పరిస్థితులు వాళ్ళే కల్పించుకొని మరి ప్రతిపక్షాల మీద కక్ష కట్టి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. మీరు ఆర్ ఫార్ములా, రేవంత్ ఫార్ములా తీసుకొచ్చి ఇట్లా ప్రతిపక్షాల మీద కక్ష కట్టి సాధిస్తే మా దగ్గర కే ఫార్ములా ఉంది, కేసీఆర్ ఫార్ములా డెఫినెట్గా తిప్పి కొడతాం. మీరు ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాలు చేపట్టి ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్ది 29వ రాష్ట్రంగా వెలిసిన రాష్ట్రం నెంబర్ 1 స్టేజ్కి తీసుకొచ్చింది గౌరవ కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 20 లక్షల ఎకరాలకు నేరుగా నీళ్ళు ఇచ్చినప్పటికీ కూడా అక్కడ కూడా మరి రెండు పిల్లర్లను పట్టుకొని ఆ కాళేశ్వరం ప్రాజెక్టే పనిచేస్తలేదు అన్నట్టుగా కేసీఆర్ గారి మీద మరి కమిషన్ దగ్గరికి అంత పెద్ద వ్యక్తిని 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ప్రతిపక్షాల మీద ఎన్నడూ కూడా కక్ష సాధింపు చర్యలు చేయలే గౌరవ కేసీఆర్ గారు. 10 ఏళ్ళు పరిపాలనను మరి అభివృద్ధి దశలో నడిపించిండ్రు, తెలంగాణ రాష్ట్రాన్ని ముందంచలో ఉంచిండ్రు. అట్లాంటి వ్యక్తిని కమిషన్ దగ్గరికి పిలిపించి అవమానపరిచే విధంగా చేసి 2 పిల్లర్ల గురించి, అంటే ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక పెద్ద వ్యవస్థ, నువ్వు గంధమల్ల ప్రాజెక్ట్, గంధమల్లకు చెరువు కాడ ఇలా ఫౌండేషన్ వేసినా కానీ ఆ గంధమల్లలకు నీళ్ళు ఎట్లా వస్తాయో తెలిసి కూడా ఫౌండేషన్ వేసి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లే కుట్రం చేసింది మీరు. కాబట్టి అంటే మీకు తెలిసి కూడా ప్రతిపక్షాల మీద కేవలం బురద జల్లే ప్రయత్నం, కక్షగట్టే ప్రయత్నం, ఏదో విధంగా వాళ్ళను కక్ష సాధింపు చర్యలు చేయాలని చెప్పి చేస్తున్నా కానీ తిప్పి కొడతాం తప్పకుండా. మా దగ్గర కూడా కేసీఆర్ ఫార్ములా ఉంది, కే ఫార్ములా ఉంది, నీ ఆర్ ఫార్ములాను, ఈ రేసును ఇవన్నీ కూడా అధిగమించుకొని నిప్పులాగా తిరిగి వస్తారు. ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడాల్సిన అవసరం లేదు, భయపడం. 14 సంవత్సరాలు ఉద్యమంలో అనేక కేసులు, జైళ్ళు మాకేం కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, ఇవన్నీ కూడా అధిగమిస్తాం. డెఫినెట్గా నిప్పులాగా బయటకు వస్తారు. తెలంగాణ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఏలేది మరి తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి గౌరవ కేసీఆర్ గారే. మరి ఇవన్నీ కూడా తప్పకుండా దృష్టిలో పెట్టుకున్నాం. మీరు కక్ష సాధింపు చర్యలు బంద్ చేయండి. ఫస్ట్ మా మహిళలు అక్క చెల్లెలు ఎదురు చూస్తుండ్రు, మరి 2500 కోసం, లేకుంటే కళ్యాణ లక్ష్మి పథకం కోసం, రైతు భరోసా కోసం మా రైతులు ఎదురు చూస్తుండ్రు. అక్కడ చూడుండ్రి, అక్కడ మాత్రం పనిచేస్తలేరు. కానీ కక్ష సాధింపులకు చర్యలకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, ఇవన్నీ బంద్ చేసుకోండి. అదొక మంచి ఒక ఈ ఫార్ములా రేస్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు గౌరవాన్ని పెంచే విధంగా, ఇక్కడ పెట్టుబడి వచ్చే విధంగా చేసిందే తప్ప అక్కడ ఎటువంటి అవినీతి లేదు, అవినీతి లేదు. అందులో ఏదో మైసూర్ పాక్లో మైసూర్ కోసం వెతికినట్టే ఉంది ఇక్కడ. ఎందుకంటే అవినీతి గురించి, ఆ ఈ ఫార్ములా రేస్లో అవినీతి గురించి వెతికితే అవన్నీ కూడా ఉత్త శుద్ధ టైం పాస్, లేదంటే కేవలం కేటీఆర్ గారి మీద బురద జల్లే ప్రయత్నం, లేకుంటే ప్రతిపక్షాలు తొక్కిపెట్టే ప్రయత్నం కొనసాగుతుంది. కాబట్టి వాటన్నిటి కూడా తిప్పికొడతాం. ఎటువంటి కేసులు పెట్టుకున్నా, ఇక ముందు ఎటువంటి కేసులు పెట్టుకున్నా ఎన్నిటికైనా తిప్పికొడతాం, అధిగమిస్తాం, నిప్పులాగా బయటకు వస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మళ్ళీ ఆదుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.